Hi students, నేను మీ హిందీ సార్ని, సింగ్ సార్ని. మన రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం tenth class Hindi public exam already exam అయితే కంప్లీట్ అయిపోయింది. మనమందరం కూడా ఎగ్జామ్ బాగా రాయాలని, దానికోసం కూడా మీకు నైంటీ ప్లస్ మార్క్స్ పక్కా అని చెప్పి ఒక వీడియో చేసి మీకోసం పెట్టడం జరిగింది. మూడు మార్కుల ప్రశ్నలు సార్, మూడు మార్కుల ప్రశ్నలు కూడా విడివిడిగా ఒక్కొక్క లెసన్ వారీగా మాకు ఒక వీడియో చేసి పెట్టండి అని మీరందరూ అడగడం జరిగింది. దానికోసం మళ్ళీ ప్రతి పాఠం నుంచి రెండు ప్రశ్నలు, మూడు ప్రశ్నలు ఈ విధంగా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ను కూడా ఒక వీడియో చేసి మీకోసం పెట్టడం జరిగింది. మీరందరూ చక్కగా చదువుకొని మంచి మార్కులు పొందాలని, అవే ప్రశ్నలు ఆ దేవుడి దయ వల్ల పబ్లిక్ పరీక్షలో కూడా రావాలని మనమందరం ఆశించాం. అలాగే టెన్త్ క్లాస్ పబ్లిక్ పరీక్ష జరిగిపోయింది. టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్లో హిందీ పరీక్షలో మనం అనుకున్న విధంగానే, ఊహించిన విధంగానే, కోరుకున్న విధంగానే వందకి వంద మార్కులు మన వీడియో నుంచే వచ్చాయి. మనం అనుకున్న ప్రశ్నల నుంచే వచ్చాయి. మనం చెప్పుకున్న ప్రశ్నల నుంచే వచ్చాయి. మనం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కూడా మళ్ళీ సక్సెస్ అయ్యాము. ఇది నాన్న ఒకసారి మనం అనుకున్న ప్రశ్నలు పాఠం వారీగా సారాంశాలు కానీ, లెటర్లు కానీ, జనరల్ ఎస్సేలు కానీ అవి దిగాయా లేదా, ఏ విధంగా దిగాయి అనేది ఒక్కసారి విశ్లేషణ చేసుకుందాం. క్వశ్చన్ పేపర్ని చూద్దాం. క్వశ్చన్ పేపర్లో మొత్తం కూడా రోమన్ నెంబర్ వన్లో ఒకటి నుంచి పన్నెండు వరకు గ్రామర్కి సంబంధించిన ప్రశ్నలు ఇచ్చారు. గ్రామర్కి సంబంధించిన ఈ ప్రశ్నలన్నిటికీ కూడా మీరందరూ సులభంగా రాయగలగాలని, ప్రతి ఒక్కరూ ఒక్క మార్కుని ఒక్కొక్క ప్రశ్నలో తప్పనిసరిగా పొందాలని నేను ప్రతి పాయింట్ మీద, ప్రతి ప్రశ్న మీద ఒక వీడియో చేసి పెట్టడం జరిగింది. ఆ వీడియో మీ అందరికీ కూడా ఉపయోగకరమైందని, పన్నెండుకి పన్నెండు మార్కులు తప్పకుండా మీరు పొందే ఉంటారని నేను అనుకుంటున్నాను. మనం ప్రతి వీడియోలో కూడా ఏ ఎగ్జాంపుల్స్ని అయితే ఇచ్చామో ఆ ఎగ్జాంపుల్స్, అలాంటి ఎగ్జాంపుల్స్కి సంబంధించిన ప్రశ్నలే మనం చెప్పుకున్న విధంగానే పన్నెండు మార్కులు మీకు వచ్చాయి.
అదేవిధంగా చూడండి నాన్న, రోమన్ నెంబర్ టూ నుంచి పదమూడవ ప్రశ్న. పదమూడవ ప్రశ్న పారాగ్రాఫ్గా ఇచ్చి కింద ఐదు ప్రశ్నలు ఇస్తారు. ఆ ఐదు ప్రశ్నలకి గ్రామర్కి సంబంధించిన ప్రశ్నలకి జవాబులు ఆ పారాగ్రాఫ్లోనే ఉంటాయని, అవి ఎలా కనుక్కోవాలి, ఏముంటాయి అనేది దీనికి సంబంధించి కూడా నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో మీకు అందరికీ ఉపయోగకరం అయ్యింది. అదేవిధంగా ప్రశ్నలు దిగాయి. అక్కడ కూడా మనం ఐదు మార్కులు పొందడం జరిగింది. పద్నాలుగవ ప్రశ్న, పదిహేనవ ప్రశ్న, పదహారవ ప్రశ్న పారాగ్రాఫులు పోయంకి సంబంధించినవి. ఇవన్నీ కూడా ఎలా రాయాలి, ఎలా మనం పారాగ్రాఫ్లో ఆన్సర్స్ని వెతకాలి, ఎలా మనం గుర్తించాలి అని వాటన్నిటికి సంబంధించి కూడా మీకు ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది. అక్కడ కూడా మీరందరూ సులభంగా ఆ ప్రశ్నలకి జవాబుల్ని వెతికి మీరు రాసుంటారు. కాబట్టి ఇక్కడ మనకి వీటి మీద కూడా పదమూడవ ప్రశ్న మీద ఐదు మార్కులు, పద్నాలుగవ ప్రశ్న మీద ఐదు మార్కులు, పదిహేను దగ్గర ఐదు మార్కులు, పదహారు దగ్గర ఐదు మార్కులు మనం అనుకున్నట్లే దిగాయి. రోమన్ నెంబర్ త్రీ దగ్గరికి వెళ్తేనన్నా, రోమన్ నెంబర్ త్రీ దగ్గరికి వెళ్తే పదిహేడవ ప్రశ్న. పదిహేడవ ప్రశ్నలో కవి పరిచయాలు. కవి పరిచయాలు నేను మీకు మూడవ పాఠం నుంచి, నాలుగవ పాఠం నుంచి, ఏడవ పాఠం నుంచి కవి పరిచయాలు దిగొచ్చు, తప్పకుండా చదవండి అని నేను మీకు చెప్పాను. ఆశ్చర్యం, మన క్వశ్చన్ పేపర్లో ఒక్క పాఠం నుంచి కాకుండా మూడవ పాఠం నుంచి ఒక ప్రశ్న, నాలుగవ పాఠం నుంచి ఒక ప్రశ్న, ఏడవ పాఠం నుంచి ఒకటి, పదవ పాఠం నుంచి ఒకటి ఇచ్చాడు కవి పరిచయంలో. మూడు నాలుగు ఏడు గుర్తించామంటే మిగిలిన పదవది ఇక మ్యాచింగ్ మిగిలింది అదే కదా. అంటే మనం అనుకున్న విధంగానే కవి పరిచయంలో కూడా నాలుగుకి నాలుగు మార్కులు సాధించాము. ఇకపోతే రోమన్ నెంబర్ త్రీలోనే question number eighteen, question number eighteen సంగతి చూద్దాం. క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్లో ఇక్కడ లేఖక్ పరిచయం, ఇక్కడ ఒక పారాగ్రాఫ్ ఇచ్చి కింద నాలుగు ప్రశ్నలు ఇస్తారు. ఈ నాలుగు ప్రశ్నలు ఈ పారాగ్రాఫ్ ఏ పాఠానికి సంబంధించి ఉంటుంది అని చెప్పి మనం దానికి సంబంధించి కూడా మూడు లేఖక పరిచయం మీకు ఇవ్వడం జరిగింది. వాటిల్లో నుంచి ఐదవ పాఠానికి సంబంధించిన లేఖక పరిచయం ఇక్కడ దిగడం జరిగింది. ఇక్కడ కూడా మనం సక్సెస్ అయ్యాం. అంటే పదిహేడవ ప్రశ్నలో నాలుగు మార్కులు, పద్దెనిమిదవ ప్రశ్నలో నాలుగు మార్కులు కూడా మనం సాధించాము.
అని చెప్పి ఎంతో ఆనందంగా చెప్పుకునే విషయం ఇది. ఇక రోమన్ నెంబర్ ఫోర్ దగ్గరికి వెళ్తే రోమన్ నెంబర్ ఫోర్లో ఎనిమిది మూడు మార్కుల ప్రశ్నలు ఉంటాయి నాన్న. ఈ ఎనిమిది మూడు మార్కుల ప్రశ్నల్లో నేను మీకు ప్రతి పాఠానికి సంబంధించి మూడు మూడు ప్రశ్నలు లేదా నాలుగు నాలుగు ప్రశ్నలు ఒక్కొక్క పాఠాన్ని బట్టి నేను ఇవ్వడం జరిగింది. వీటిని తప్పకుండా చదవండి అని నేను చెప్పాను. ఇక్కడ చూడండి, పంతొమ్మిదవ ప్రశ్న, పంతొమ్మిది నుండి ఇరవై ఆరు దాకా ఉండే ప్రశ్నలలో పంతొమ్మిదవ ప్రశ్న, వర్షా ఋతువు కే ప్రాకృతిక సౌందర్య పర్ సౌందర్య కే బారే మే తీన్ పంక్తియో మే లిఖియే అని ఇక్కడ ప్రశ్న ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒకటవ పాఠానికి సంబంధించిన ప్రశ్న ఇది. ఒకటవ పాఠంలో మనం ఆల్రెడీ ఈ క్వశ్చన్ని చదవమని చెప్పడం జరిగింది. అలాగే దునియా కో పావన్ ధామ్ బనానే కే లియే భారత్వాసి క్యా కర్ సక్తే హై అని మూడవ పాఠం నుంచి దునియా కో పావన్ ధామ్ బనానే కే లియే హమ్ క్యా కర్ సక్తే హై అని చెప్పి అక్కడ నేను ఇచ్చున్నాను. అంటే ఈ ప్రశ్న కూడా మూడవ పాఠం నుంచి దిగడం జరిగింది. అలాగే ఇరవై ఒకటవ ప్రశ్న, గర్భా లోకగీత్ కే బారే మే ఆప్ క్యా జానతే హై అన్నాడు. నాన్న ఇది ఐదవ పాఠానికి సంబంధించిన ప్రశ్న, లోకగీతకి సంబంధించింది. లోకగీతలో నేను స్త్రీయోం కే లోకగీత్ కే బారే మే ఆప్ క్యా జాన్తే హై అని ఒక క్వశ్చన్ ఇచ్చున్నాను. స్త్రీయోం కే లోకగీత్ కే బారే మే దాంట్లో ఆన్సర్లో గర్భా గురించి కూడా దాంట్లో డిస్కషన్ చేయడం జరిగింది. కాబట్టి అది రాస్తే సరిపోతుంది. అంటే గర్భా లోకగీత కూడా మనం చెప్పుకోవడం జరిగింది అని చెప్పుకోవచ్చు. గోదావరి కే టాపుఓంకి క్యా విశేషత హై అనేది నెక్స్ట్ క్వశ్చన్. ఇది తొమ్మిదవ పాఠానికి సంబంధించింది. ఈ క్వశ్చన్ కూడా దక్షిణీ గంగా గోదావరి దగ్గర మనం ఆల్రెడీ దీన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్గా మీకు నేను ఇచ్చిన ప్రశ్నలలో ఇవ్వడం జరిగింది. అలాగే కలాం కే అనుసార్ ఆదర్శ ఛాత్ర మే కౌన్ సే గుణ హోనే చాహియే అనేది ఇది పన్నెండవ పాఠానికి సంబంధించిన ప్రశ్న. ధర్తీ కే సవాల్ అంతరిక్ష కే జవాబ్ అనే పాఠంలో పన్నెండవ పాఠంలో అక్కడ నేను మీకు ఒక నాలుగు ప్రశ్నలు దీంట్లో ఇంపార్టెంట్, ఇవి చదవండి అని నేను ఇచ్చున్నాను. దాంట్లో మొదటి ప్రశ్నే ఇది, ఆదర్శ ఛాత్రికే గుణం, అలాగే దిగిపోయింది. ఇకపోతే ఇరవై నాలుగవ ప్రశ్న, శాంతికి పరిభాష క్యా హో సక్తి హై అపనే శబ్దో మే బతాయియే అని ఇరవై నాలుగవ ప్రశ్న అడిగాడు. నాన్ డీటెయిల్లో ఫస్ట్ లెసన్లో మొట్టమొదటి ప్రశ్నగా దీనినే మిమ్మల్ని నేను చదవమని చెప్పింది. అది యాజ్ it is అలాగే దిగిపోయింది.
ఇరవై ఐదవ ప్రశ్న, చిత్ర అనే విదేశ జాకర్ క్యా కియా అని ప్రశ్న ఉంది. రెండవ పాఠం దో కళాకారులో ఈ ప్రశ్నను చదవండి అని చెప్పి మీకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్లో ఇవ్వడం జరిగింది. ఆ ప్రశ్న యాజ్ it is ఎలా మీకు ఇంపార్టెంట్ క్వశ్చన్గా ఆ ప్రశ్నని మీకు ఇచ్చానో, ఎలా ప్రశ్న రూపంలో ఇచ్చానో అలానే దిగిపోయింది నాన్న. అలాగే ఇరవై ఆరవ ప్రశ్న, राजा ने अकाल की समस्या के निवारण के लिए क्या क्या उपाय सोचे होंगे. నాన్ డీటెయిల్లో నాలుగవ పాఠంలో ఇంపార్టెంట్ క్వశ్చన్స్గా మీకు ఇచ్చిన మూడు ప్రశ్నలలో ఈ ప్రశ్న కూడా ఉంది. అంటే పంతొమ్మిది నుండి ఇరవై ఆరు దాకా ఉండే మూడు మార్కుల ఇంపార్టెంట్ క్వశ్చన్స్లో నేను ఇచ్చిన ఆ క్వశ్చన్స్ నుంచి ఎనిమిదికి ఎనిమిది ప్రశ్నలు మొత్తం దిగిపోయాయి. అంటే ఇరవై నాలుగు మార్కులు మన PDNS Hindi channel నుంచే, మన వీడియో నుంచే, మన నైంటీ మార్క్స్ పక్కా అనే ఆ వీడియో నుంచే దిగడం జరిగింది అని చెప్పి ఎంతో ఆనందంగా చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే Roman number five, Roman number ఫైవ్లో నాన్న ఇక్కడ ఇరవై ఏడవ ప్రశ్నగా అ ఆ అని రెండు ప్రశ్నలు ఉన్నాయి. ఈ రెండు ప్రశ్నలలో ఒక ప్రశ్నని మనం రాయాలి. పది మార్కులు ఈ ప్రశ్న. ఇక్కడ ఆ అనే దాంట్లో కణకణక అధికారి పాఠం గురించి, ఆ అనే దాంట్లో పదవ పాఠం బిహారీ ఔర్ రహీం అంటే నీతి దోహే పాఠం గురించి రెండు సారాంశాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ రెండిట్లో ఒకటి రాయాలి. చూడండి నాన్న, మనం పొయిట్రీ నుంచి పది మార్కుల ప్రశ్నగా ఇచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్లో కణకణక అధికారి ఉంది, నీతి దోహే కూడా ఉంది. అంటే రెండు పది మార్కుల ప్రశ్నలు మనం అనుకున్న ఇంపార్టెంట్ క్వశ్చన్స్లో నుంచే దిగాయి. కాబట్టి చక్కగా మనం చదువుకొని తప్పకుండా దీంట్లో మనం ఒకటి రాసే ఉంటాం. అంటే పది మార్కులు అక్కడ కూడా మనకు వచ్చేసాయి. అలాగే ఇరవై ఎనిమిదవ ప్రశ్న దగ్గర ఈద్గాహ్ పాఠం నుంచి ఒక టెన్ మార్క్స్, సిక్స్త్ లెసన్ అంతర్రాష్ట్రీయ స్తర్ పర్ హిందీ నుంచి ఒక టెన్ మార్క్స్ ఇచ్చారు. వాటిల్లో ఒక్కటి రాయాలి. చూడండి నాన్న, మనం ప్రోజ్ టెన్ మార్క్స్ ఇంపార్టెంట్ అని చెప్పి ఇచ్చిన వాటిల్లో ఈ రెండు ఉన్నాయి. ఈద్గాహ్ ఉంది, రాష్ట్రీయ ఏకత అనే పేరుతో మీకు అక్కడ ఇంకొక టెన్ మార్క్స్ సిక్స్త్ లెసన్ నుంచి ఇచ్చున్నాను. రెండు టెన్ మార్క్స్ మనం ఇంపార్టెంట్ అని సెలెక్ట్ చేసిన వాటిల్లో నుంచే వచ్చాయి. కాబట్టి తప్పకుండా ఆ పది మార్కులు కూడా PDNS Hindi channel నుంచే వచ్చాయని ఆనందంగా చెప్పుకోగలం.
ఇక రోమన్ నెంబర్ సిక్స్ నాన్న, రోమన్ నెంబర్ సిక్స్లో క్వశ్చన్ నెంబర్ ట్వంటీ నైన్లో రెండు లెటర్లు ఇవ్వడం జరిగింది. ఒకటి చుట్టి పత్ర, పితాజీకో చుట్టి పత్ర, ఇంకొకటి వార్షికోత్సవ వర్ణన్ కర్తే హుయే మిత్రుకో పత్ర. మనం ఆరు లెటర్లు ఇంపార్టెంట్ లెటర్స్గా చెప్పుకోవడం జరిగింది. ఈ ఆరు లెటర్స్లో మొదటి లెటర్ చుట్టి పత్ర, ఆరవ లెటర్ వార్షికోత్సవ వర్ణన్ కర్తే హుయే మిత్రుకో పత్ర. అంటే ఇక్కడ రెండుకి రెండు లెటర్లు మనం అనుకున్న వాటిల్లో నుంచే దిగాయి. కాబట్టి ఇక్కడ కూడా ఎనిమిదికి ఎనిమిది మార్కులు మనం సాధించేశాము అని గర్వంగా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత చివరిగా ముప్పైవ ప్రశ్న నాన్న, ముప్పైవ ప్రశ్న నిబంధ్. ఇక్కడ నిబంధ్ రెండు ఇచ్చారు. ఒకటి విద్యార్థి ఎవరు అనుశాసనం గురించి, ఇంకోటి ఖేలోంకా మహత్వ గురించి జనరల్ ఎస్సేలు రెండు ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇక్కడ మనం ఆదర్శ విద్యార్థి అని అనుకున్నాం, కానీ విద్యార్థి ఎవరు అనుశాసన గురించి ఇచ్చాడు. నో ప్రాబ్లం, ఖేలోంకా మహత్వ అనే జనరల్ ఎస్సేని కూడా మనం చెప్పుకున్నాం. ఖేలోంకా మహత్వ జనరల్ ఎస్సే దిగింది. కాబట్టి జనరల్ ఎస్సే దగ్గర కూడా మనం అక్కడ పోగొట్టుకునింది ఏమీ లేదు. మనం చదివిన జనరల్ ఎస్సేనే ఎనిమిదికి ఎనిమిది మార్కులు మళ్ళీ అక్కడ కూడా సంపాదించే అవకాశాన్ని మనకిచ్చింది. కాబట్టి ఒకటవ ప్రశ్న దగ్గర మొదలు పెడితే ముప్పైవ ప్రశ్న దాకా కూడా PDNS Hindi ఛానల్ మీకు ఏ ప్రశ్నలైతే నైంటీ ప్లస్ పక్కా అని మీకు చెప్పడం జరిగిందో, నైంటీ ప్లస్ కాదు వందకి వంద అనే విధంగా వంద మార్కుల్ని మీకు ఈసారి ఇవ్వడం జరిగింది. ఎవరెవరు ఈ ప్రశ్నల మీద నమ్మకాల్ని పెట్టుకొని చదివి కష్టపడి ఎగ్జామ్కి వెళ్ళి రాశారో వాళ్ళందరికీ కూడా వంద పక్కా, వంద రావాలి, వంద వచ్చేలాగా ఆ దేవుడు కరుణిస్తాడు, నేను చెప్తున్నాను. అయితే నాన్న, ఎవరెవరైతే ఈ ఛానల్ ద్వారా నైంటీ ప్లస్ పక్కా అని ఈ వీడియో ద్వారా, త్రీ మార్క్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఆ వీడియో ద్వారా, ఇంకా మన ఛానల్ ద్వారా మీకు ఏ వీడియోలు ఉపయోగకరమైనాయో వాటన్నిటి ద్వారా మీకు యూజ్ అయినాయి, ఉపయోగపడ్డారు అని అనుకున్నారో, చాలామంది పిల్లలు కూడా ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత కూడా చాలా thanks sir, మీ వీడియోస్ మాకు చాలా యూజ్ అయ్యాయి అని చెప్పి రకరకాలుగా ప్రశంసిస్తూ ఎంతోమంది కామెంట్స్ పెట్టడం జరిగింది. మీరు ఆ విధంగా చెప్పడం నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. నేను ఇంతమందికి ఉపయోగపడుతున్నాను, ఇంతమంది నా వల్ల సంతోషంగా ఉన్నారు అనేది నాకెంతో సంతోషాన్ని కలిగిస్తుంది. ఓకే నాన్న, నేను మీకు చెప్పేది ఒకటే, టెన్త్ క్లాస్ హిందీ ఎగ్జామ్ అయిపోయింది, ఇక ఈ ఛానల్తో మాకు అవసరం లేదు, మా పరీక్ష అయితే అయిపోయింది కదా అని చెప్పి అన్సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. నేను ఒకటే మాట అంటాను, మీకు ఉపయోగపడింది, మీ తర్వాత కూడా ఎంతోమందికి చాలామందికి ఉపయోగపడాలి కదా ఈ PDNS Hindi channel అనేది. కాబట్టి మీరు పొందిన ఈ ప్రయోజనాన్ని ఇంకొక నలుగురిని పంచడం అనేది అది చాలా మంచి విషయం. కాబట్టి మీరు నాకు థ్యాంక్సులు చెప్పడం, ధన్యవాదాలు చెప్పడం, ఇలాగ తెలుగులో ధన్యవాదాలని, ఇంగ్లీష్లో thanks అని చాలామంది చెప్తూ ఉంటారు. వీటన్నిటికీ బదులుగా నేను మీ నుండి కోరుకునేది ఒకటే, మీరు ఎలా అయితే ఈ ఛానల్ ద్వారా బాగా చదివి మంచి మార్కుల్ని పొందడానికి మీకు అవకాశం లభించిందో, ఈ అవకాశాన్ని రాబోయే పిల్లలకి కూడా, జూనియర్స్కి కూడా మనం అందిద్దాం. మీరు నాకు ఇచ్చే thanks మీ జూనియర్స్ ఇంకొక ఇద్దరి చేత అయినా ఒక్కొక్కరు సబ్స్క్రైబ్ చేయించండి. అదే మీరు నాకు మనస్ఫూర్తిగా thanks చెప్పినట్లు. ఓకే స్టూడెంట్స్, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం పబ్లిక్ ఎగ్జామ్ హిందీలో మనం సక్సెస్ని పొందాం. ఇలాగే రెండు వేల ఇరవై ఐదు కూడా.